Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి థెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము. అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. గడిచిన రాత్రంతయు నీ కృపలో కాపాడి మరొక దినమును చూడడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు కూడా మీరు మాతో ఉండాలి ప్రభువా. మీరు మాతో వస్తే మాకు ఏ తెగులు రాదు. మీరు మాతో ఉంటే దేనికి మేము భయపడం, చాలా ధైర్యంగా ఉంటాం. అటువంటి నీ సన్నిధి మాతో ఉంచండి ప్రభువా. తండ్రి, నీవు నమ్మదగిన వాడువు ప్రభువా. అట్టి నమ్మకాన్ని మాలో ఉంచమని అడుగుచున్నాం. మేము కూడా నమ్మకస్తులుగా ఉండడానికి కృప చూపించండి ప్రభువా. మమ్ములను స్థిరపరచండి. ప్రతి విషయంలో కాపాడుతున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. భక్తిలో, విశ్వాసములో, ప్రేమలో స్థిరులుగా చేయమని అడుగుచున్నాం. ఈ సమయమందు వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడు నాయన. ఈరోజు మేము ఏమి చేసినప్పటికీ ప్రభువా, మీ సన్నిధి మాతో ఉండాలి. రాకపోకలేందు తోడుగా ఉండండి. ఈ సమయమందు వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవునికి ఉన్నటువంటి మహోన్నతమైన లక్షణములలో ఒక లక్షణం ఏంటంటే నమ్మకత్వం. ఆయన నమ్మదగిన వాడు. మనుషులు నమ్మదగిన వారు కాదండి. అందుకే వాక్యంలో ఉంది, రాజులను నమ్ముకునుట కంటే, మనుష్యులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని వ్రాయబడి ఉంది. అయితే దేవుడు ఆశించేది ఏంటంటే, ఆయన నమ్మదగిన వాడు కాబట్టి మనము కూడా నమ్మకత్వం కలిగి ఉండాలనేదే ఆయన ఉద్దేశం. దేవునిలో ఏ స్వార్థము లేదు. ఆయన ఏ దైవిక లక్షణాలు కలిగి ఉన్నారో అదే దైవిక లక్షణాలు మనము కలిగి ఉండాలని ఆశిస్తున్నటువంటి దేవుడు మన ప్రభువారు. మనిషి ఎటువంటి వాడంటే ఒక ఉదాహరణ మీకు చెప్తాను వినండి. The Great Wall of China అనగా చైనా దేశపు వాళ్ళు తమ దేశం చుట్టూ పెద్ద గోడను కట్టుకున్నారు. అది ఇంచుమించుగా 21,000 కిలోమీటర్లు వ్యాపించి ఉంటుంది. అయితే అది 2500 సంవత్సరాలు కట్టారట. 2500 సంవత్సరాలంటే ఎన్ని జనరేషన్స్ మారాయో చూడండి.
ఆ గోడ నిర్మాణము పూర్తయిన 3వ సంవత్సరంలోనే ఆ చైనా దేశంపై దాడి జరిగింది. ఇది ఎంత పెద్ద గోడ అంటే అంతరిక్షం నుంచి చూసిన ఈ గోడ కనబడుతుందట. ప్రపంచ వింతల్లో ఒక వింత ఇది. అయితే అందరూ ఆశ్చర్యపోయారు, ఎంత ఖర్చుతో ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఈ గోడ నిర్మించిన 3 సంవత్సరాల తర్వాత ఏ విధంగా ఈ దేశం మీదకి దాడికి వచ్చారు అని అన్వేషిస్తే తెలిసిన విషయం ఏంటంటే అందరూ షాక్ అయ్యారు. ఆ చైనా దేశపు గోడ మీద ప్రతి అర కిలోమీటర్కి ఒక్కొక్క సెక్యూరిటీ గార్డుని ప్రభుత్వం ఏర్పాటు చేసిందట. అయితే శత్రువులు ఈ సెక్యూరిటీ గార్డుకి డబ్బులిచ్చి లంచాలిచ్చి గోడ దూకి లోనకు వచ్చేసారట. ఎంత నమ్మకత్వం లేనటువంటి పరిస్థితి చూడండి. ఆ సెక్యూరిటీ గార్డ్స్ ఆ గోడకు ఉండేటువంటి విలువను చెడగొట్టేశారు, దేశాన్ని అవమానపరిచారు. కేవలం డబ్బుల కొరకు శత్రువులకు అమ్ముడుకుపోయారు. వాళ్ళు డబ్బులు తీసుకోకుండా ఖచ్చితంగా నిలబడినట్లయితే శత్రువులు లోనకు వచ్చే ప్రమాదమే లేదు. అంటే బహుశా ఆ గ్రేట్ వాల్ ఆఫ్ చైనాకు ఉండేటువంటి ద్వారాల తలుపులు వాళ్ళు తీసుంటారు, తద్వారా మనుషులు లోనకు వచ్చేశారు. చూసారా, ఇన్ని వేల సంవత్సరాలు కట్టినటువంటి ప్రయాసంతా వ్యర్థమైపోయింది. మనిషి నమ్మకత్వంగా ఉండలేడు, నమ్మకాన్ని కోల్పోతాడు. మనిషి నటిస్తాడు, నమ్మకత్వాన్ని నటిస్తాడు. ప్రభునందు ప్రియులారా, ఏ మనుషులైతే, ఏ మానవునులో అయితే పరిశుద్ధాత్ముడు ఉంటాడో, ప్రభువారు ఉంటారు, వారు నమ్మకంగా ఉంటారు. ఆయన నమ్మకస్తుడు, నమ్మదగినవాడు కాబట్టి మనము కూడా నమ్మదగిన వారముగా ఉండాలనేది ఆయన చిత్తమని చెప్పాను కదా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరూ ప్రభువా, నేను నమ్మకస్తురాలుగా ఉండాలి, నేను నమ్మకమైన వానిగా ఉండాలి అని ప్రార్థన చేద్దాం. అలా ప్రార్థన చేసుకుంటే ప్రభువారు మనల్ని నమ్మకస్తులుగా మారుస్తారు. తద్వారా మనల్ని స్థిరపరిచి ప్రతి దుష్టత్వము నుండి ఆయన కాపాడుతారు. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.